Hello friends, welcome to Nazma Swad recipes. Deep fry కానీ మైదా కానీ లేకుండా చాలా హెల్తీగా ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా హెల్తీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం ఈరోజైతే రెసిపీ టేస్టీగా చేసి పెట్టేయచ్చు. అయితే మన రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. రెండు బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బౌల్లో వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడరు, కొద్దిగా గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్ అలాంటివి వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని 1 కప్పు గోధుమ పిండి వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా పసుపు వేసుకుని నేను ఇక్కడ చిన్న సైజు బాయిల్ చేసుకున్న పొటాటో తీసుకుని ఈ విధంగా మంచిగా గ్రేట్ చేసుకుని వేసుకుంటే పిండిలో వేసుకుని కలుపుకునేటప్పుడు పొటాటో మంచిగా మిక్స్ అయ్యి ఉండలేమీ లేకుండా పిండిలో మంచిగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా పిండి కలుపుకునేటప్పుడు బాయిల్ చేసుకున్న పొటాటో వేసుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకున్న రెసిపీ చల్లారిపోయిన తర్వాత కూడా తినడానికి మంచి సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా టేస్టీగా తినేయచ్చు. ఈ విధంగా పొటాటో అంతా పిండిలో బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా చపాతీ పిండిలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ అయితే పిండిని బాగా నాననివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం వేసుకున్న ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా తీసుకున్న తర్వాత చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండి వేసుకుని పల్చగా అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం నార్మల్గా ఇంట్లో చపాతీలు అయితే ఏ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మంచిగా పల్చగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ స్టఫింగ్ని మధ్యలోకి కొద్ది కొద్దిగా వేసుకుని మనం వేసుకున్న స్టఫింగ్ బయటికి రాకుండా సగానికి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత ఫింగర్తో గట్టిగా ప్రెస్ చేసుకుని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత అంచులకి మంచి డిజైన్లా రావాలని చెప్పి ఫోర్క్తో ఈ విధంగా డిజైన్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా ఈ విధంగా ప్యాన్లో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిగా ఫ్రై అయినాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి టర్న్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే అన్నీ ఒకే కలర్లో ఈవెన్గా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మిగతావి ప్రిపేర్ చేసుకున్నవి కూడా సేమ్ ఇదే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఎంతో ఈజీగా ఈవినింగ్ టైంలో పిల్లలకి చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.